అందరికీ నమస్కారం. అండ్ ఈరోజు ఈ విషయం గురించి మాట్లాడతానని చెప్పి అనుకోలేదు. అండ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి క్యాన్వై కింద ఒక వైఎస్ఆర్ కార్యకర్త పడిపోయాడు. అండ్ అతను బయటికి తీసుకువెళ్ళిన తర్వాత హాస్పిటల్ తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళగానే చనిపోయాడు అని చెప్పి ఆ కార్యకర్త గురించి నాకు ఒక మ్యాటర్ వచ్చింది. వచ్చిన తర్వాత కూడా అండ్ నేను ఈరోజు ఈ విషయం గురించి మాట్లాడుతున్నా, అసలు కళ్ళలో కూడా అనుకోలేదు. అండ్ ఎనీవే, మనల్ని మనం రక్షించుకునే బాధ్యత అది మన మీదే ఉంటుంది. దయచేసి ఒక విఐపి వచ్చారని, ఒక రాజకీయ నాయకుడు కానివ్వండి, ఒక సెలబ్రిటీ కానివ్వండి, ఎవరైనా సరే వచ్చారని చెప్పేసి మనం పొలోమను వెళ్ళిపోయి వాళ్ళని పడిపోయి వాళ్ళ కార్ల కింద పడిపోయి, ఈ బాధ్యత మన శరీరం పైన అదేవిధంగా మన పైన కూడా ఉండాలి. Because of Jaganmohan Reddy అనే కాదు, because ఎవరు వచ్చినా సరే, ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే అని గుర్తుపెట్టుకోండి. ఎవరు కూడా ఎవరి ఆస్తులు గట్రా మీకు రాసి ఇచ్చారు, మీరు అలా ఇల్లు మీద పడిపోయినంత మాత్రాన. అభిమానం కూడా ఒక అంతు పంతు ఖచ్చితంగా ఉంటుంది. అది లేకుండా ఇష్టానుసారంగా వెళ్ళి మీద పడిపోయి వాళ్ళతో సెల్ఫీలు తీసుకొని మనం స్టేటస్లో పెట్టుకున్నంత మాత్రాన మనకి ఉరిగేది ఏంటి లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ ఎనీవే, ఈరోజు ఈ విషయం పైన ట్రోలింగ్ జరుగుతూ ఉంది. ఏమంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమంటున్నారంటే ఆ వీడియో ఏఐ డిజైన్ చేసిందని చెప్పి అండ్ చాలామంది ట్రోల్ చేస్తూ ఉన్నారు. అండ్ వాళ్ళ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే ఏఐ డిజైనింగ్స్ కాదు అని చెప్పి మొత్తం విజువల్స్ అన్నీ కూడా క్లారిటీగా చూపిస్తున్నారు. Because of మనమందరం కూడా ఒక్క మాట మీద మనం మాట్లాడుకోవాలి. అండ్ వీళ్ళ మాటలు మాట్లాడుకుందాం, వాళ్ళ మాటలు కూడా మాట్లాడుకుందాం. అండ్ ఫస్ట్లో టాటా సఫారీ వెహికల్ ఒకటి అతన్ని ఢీకొంది అని చెప్పి సిఐ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని ఆధారాలు సేకరించిన తర్వాత అండ్ ఆ యొక్క వ్యక్తిని అండ్ జగన్మోహన్ రెడ్డి గారి క్యాన్వయే ఢీకొంది అని చెప్పేసి ఈ రెండు విషయాలు కూడా అండ్ సిఐ గారు తెలియజేయడం జరిగింది. అండ్ ఇప్పుడు వైఎస్ఆర్ టీం వాళ్ళు ఏమంటున్నారంటే, వైఎస్ఆర్ పార్టీ టీం వాళ్ళు ఏమంటున్నారంటే, అండ్ ఈ యొక్క యాక్సిడెంట్ అనేది పోలీసులు అందరూ అంతమంది ఉంటుండగా అండ్ ఎక్కువ మంది సెక్యూరిటీ వాళ్ళు ఉంటుండగా అండ్ కారు కింద ఒక వ్యక్తి పడిపోతే కనీసం ఆ వీడియో విజువల్స్ అనేవి ఖచ్చితంగా చూపించరా అని. అండ్ ఎనీవే ఏది కూడా మనం ఇప్పుడు పరిగణనలో తీసుకోలేము. అండ్ ఏం జరుగుద్దో అనేది మనం వెయిట్ చేయడం తప్ప. అండ్ దీనిపైన మనం ఖచ్చితంగా నిఘా వర్గాలకు అండ్ ప్రతి ఒక్కటి కూడా నిఘా వర్గాలకు వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ప్రతిదీ కూడా ఆధారాలతో సేకరించి అండ్ ఖచ్చితంగా తప్పు ఉంటే మాత్రం ఖచ్చితంగా శిక్ష అర్హులే. ఎందుకని అంటే చూసే డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిది ఎంత తప్పు ఉందో, అక్కడికి జనాలు సేకరించినటువంటి వ్యక్తులది ఎంత తప్పు ఉందో అండ్ అందులో పడిపోయినటువంటి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి కూడా అంతే తప్పు ఉంటుంది. అండ్ ముగ్గురుది కూడా. అండ్ ఇంకా నాలుగో వ్యక్తి ఏంటంటే పోలీస్ విభాగం, Z+ security కూడా అంతే సెక్యూరిటీ ఇవ్వాలి, జనాలు పడిపోకుండా జనాలను రక్షించే బాధ్యత పోలీస్ వారిది. అండ్ ఇప్పుడు నాలుగుది కూడా తప్పు ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా స్పష్టంగా ఏది ఏమైనా సరే ఒక ప్రాణం పోయింది, దానిపైన మనం మాట్లాడుకుందాము. అండ్ ఇప్పుడు రాజకీయం చేద్దామని దయచేసి మాటలు కావు ఇవి. ఖచ్చితంగా ఇందులో తప్పు ఎవరున్నా సరే శిక్ష ఖచ్చితంగా పడాలి. వాళ్ళ కుటుంబానికి అతను లేని లోటు తీర్చే విధంగా అమౌంట్ అనేది ఇవ్వాలి, దానికి తగిన న్యాయం జరగాలి అనేది నా డిమాండ్. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, దయచేసి విఐపీస్ ఎవరు వచ్చినా సరే వాళ్ళ మీద పడిపోయి వెళ్ళి వాళ్ళతో సెల్ఫీలు తీసుకొని స్టేటస్ పెట్టుకున్నంత మాత్రం నీ స్టేటస్ ఏం మారిపోదు, అదే కూలి బతుకులు, గుర్తుపెట్టుకోండి. బడుగు బలహీన వర్గాల వారు మాత్రమే ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతూ ఉంటారు. దయచేసి గుర్తుపెట్టుకోండి అన్న, మనము వాళ్ళ ఫొటోస్ పెట్టుకున్నంత మాత్రాన మనం గొప్ప వాళ్ళం అయిపోము. ఇది గుర్తుపెట్టుకొని మరి మీరు ముందుకు వెళ్ళండి. వాళ్ళ ఫోటోలు పెట్టేసుకొని వాళ్ళని మనం ఇంట్లో దేవుళ్ళ పూజ చేయాల్సిన అవసరం లేదు. మన కనిపించినటువంటి అమ్మా నాన్నలను మనం స్పష్టంగా క్లిష్టంగా ఉన్న పరిస్థితుల్లో ఉంచకుండా ఉంటే అదే 10,000. ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దు. అండ్ ఎవరైనా విఐపీస్ దగ్గరికి వెళ్ళి because of amount ఇచ్చారనుకోండి రండి అని చెప్పి ఖచ్చితంగా వెళ్ళండి, దూరం నుంచి చూడండి, ఆ డబ్బులు తీసుకోండి, తినేయండి, ఎనఫ్. వాళ్ళు పిలిచారు, మీరు వెళ్ళారు, ఎనఫ్ అయిపోయింది అంతే, అంతవరకే ఉండండి అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఏదైనా సరే దీన్ని రాజకీయం చేయాలని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఒక ప్రాణంతో చెలగాటమాడడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఈరోజు ఓడిపోయిన పార్టీ అయినా రేపు పొద్దున గెలిచిన పార్టీ అయినా సరే ప్రాణాలతో చెలగాటం చేయకూడదు. ఎందుకంటే అంటే ప్రతి ఒక్కరి ప్రాణం కూడా విలువైంది, వాళ్ళ కుటుంబానికి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. ఈరోజు మనం అందరం మైకులు పట్టుకొని అది ఎలా జరిగింది అనే విషయం పాయింట్అవుట్ చేస్తూ రాజకీయం చేయాలనుకునే వ్యక్తులకు చెప్తున్నాను. అండ్ తప్పు జరిగిందా లేదనే సెకండరీ. అండ్ తప్పు జరిగి అంటే మన పార్టీ కార్యకర్త అనే ఫీలింగ్ మీకు ఉండాలి. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మన పార్టీ కార్యకర్త అనే ఫీలింగ్ ఉండి ఖచ్చితంగా వాళ్ళకి 1 కోటి 2 కోట్ల వరకు ఎక్స్రేషియో ప్రకటించాలి. దీన్ని ఇంకా ఇంకా లాగ్ చేయకుండా అక్కడ ఎవరైతే ఇంచుమించుగా ముగ్గురు ఇద్దరు చనిపోయారు అని చెప్పేసి వస్తుందో వాళ్ళ కుటుంబాలకు ఖచ్చితంగా అండ్ 2-3 కోట్ల వరకు పరిహారం చెల్లించాలి. అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఔదాన్యత్వం అనేది ముందుకు వెళ్తుంది. ఇది గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నాను. దయచేసి ఇది రాజకీయం అయితే చేయకండి. ఎస్, రాజకీయం కాకుండా ఆ ప్రాణానికి ఖచ్చితంగా ఎక్స్రేషియో ఖచ్చితంగా ప్రకటించాలి. ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకోవాలి. అండ్ నేను ఒకటే మాట చెప్తున్నాను, తప్పు ఎవరిదైనా సరే తప్పు జరిగిపోయిన తర్వాత దాని గురించి ఆలోచించే కంటే ఇప్పుడు జరగాల్సినటువంటిది ఏమైతే ఉందో ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేము. అండ్ వాళ్ళ కుటుంబాన్ని రోడ్డుకి ఇచ్చే కార్యక్రమం చేయకుండా ఎక్స్రేషియో ఎంత మనం పెడదాం అనుకుంటున్నారో అంత ఖచ్చితంగా ఇవ్వాలి. వాళ్ళ కుటుంబానికి అతను లేని లోటు ఖచ్చితంగా తీర్చాలని కూడా నేను కోరుకుంటూ అండ్ ప్రతి ఒక్కరు కూడా ఒకటే చెప్తూ లాస్ట్ సెలవు తీసుకుంటున్నానండి. దయచేసి విఐపీస్ కానీ, సెలబ్రిటీస్ కానీ, లేదనుకుంటే ఎవరైనా సరే వచ్చినప్పుడు దయచేసి వాళ్ళ మీద పడిపోయి, వాళ్ళ కార్ల కింద పడిపోయి మన ప్రాణాలు తీసుకునే పరిస్థితి తెచ్చుకోవద్దు. సెలబ్రిటీస్ అనేవాళ్ళు జస్ట్ వాళ్ళని చూసినామా, ఇంటికి వచ్చేసినామా, అయిపోయిందా అనే ఉంటే సరిపోతుంది. దయచేసి మనం వాళ్ళ కోసం పడిపోయి చనిపోయేంత పరిస్థితి తీసుకోవద్దు. ఎవరు కూడా మన కుటుంబానికి వాళ్ళు బాధ్యత చూపించరు. ఎవరి బతుకులు వాళ్ళవి, ఎవరి బాధలు వాళ్ళవి. దయచేసి ఈ విషయం గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా వ్యవహరిస్తారు అని కూడా నేను తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. శుభం, జై హింద్.